నేను చెప్పాలంటే ఓవరాల్గా రైటింగ్స్ ఆగిపోయినప్పుడు, సాహిత్యం వస్తలేనప్పుడు కొంచెం బాధేస్తుంది. మేము సాహిత్యంలో ఉన్నాం కనుక, డిపార్ట్మెంట్లలో ఉన్నాం కనుక మాకు బాధేస్తుంది. డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి టీచర్ కూడా పుస్తకాలు వేయాలి వాస్తవంగా విరివిగా. కానీ ఆ ఉపాధ్యాయుల కంటే, ఆ అధ్యాపకుల కంటే టీచర్లు ముఖ్యంగా మేధావులు, సాహితీకారులే ఎక్కువ వేస్తున్నారు. అయితే అది కూడా తగ్గుముఖం పట్టినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. ముఖ్యంగా దళిత సాహిత్యం కూడా మేము అప్పుడు చాలా కష్టపడి సెంట్రల్ యూనివర్సిటీలో మా పెద్ద సార్ అప్పుడు బాగా ఆశీర్వదించిండు మమ్మల్ని అందరినీ. పోయి కోటేశ్వరరావు అన్న మేమంతా మిడిమిడి జ్ఞానం, అది మిడిమిడి జ్ఞానమే కాదు, ఒక యుద్ధమే వాస్తవానికి. అటువంటి యుద్ధాన్ని మా చేత ముందుకు నడిపించి పూజ చేశారు. అది గుర్తు, మాకు బాగా గుర్తుంటుంది. అంటే ఎవరో ఒకరు పూజ చేయాలి. లక్ష్మీనరసయ్య గారు తను, తర్వాత పివి రావు గారు, అలాగే కొల్లూరి చిరంజీవి గారు, ఇటువంటి మహా మేధావులంతా మాకు దగ్గరుండి మాకు పుస్తకాలు డిజైన్ చేసి అక్షరాలు ఇప్పుడన్నా వేణుగోపాల్ సార్ అన్నాడు, అట్లాంటి తప్పిదాలు లేకుండా అక్షరం అక్షరం చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. నిజంగా కూడా గుండెడప్పు పుస్తకం ఒకటి, దాంట్లో ఉన్న ప్రతి కవి కూడా ఇలా బ్రహ్మాండంగా సెటిల్ అయ్యి మంచి పొజిషన్లో ఉన్నారు. అది వీళ్ళ అష్టాదాశం ఏదో ఏం చెప్పాలి ఒక విధంగా చెప్పాలంటే అట్లా మేము అంత కష్టం అనుభవించి అది అతి కష్ట సమయంలో సాహిత్యము తగ్గిపోతున్న తరుణంలో మేము యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చినాం. దాని బాధ ఏదో నాకు తెలుసు. సో సాహిత్యము తగ్గుతున్న సమయంలో, రైటర్స్ ముందుకు రాని సమయంలో రైటర్స్ని దండోరా ధర్మ విషయంలో కూడా లేరు కవులు అని అన్నారు. సురవరం ప్రతాపరెడ్డి చాలా చేయించాడు, చూసిండు తెలంగాణలో, చూపెట్టిండు పుస్తకాలు వేసి. నేను కూడా అట్లనే మా దాంట్లో లేరు కాదు, ఉన్నారు వాళ్ళు 139 మందిని గ్యాదర్ చేసి ఒక పుస్తకం వేయించారు సంకలనం. అది కూడా ఒక పెద్ద సంకలనంలో చాలామందిని ముందుకు తీసుకొచ్చి కృషి చేసిన ఔదార్యం అయితే నాకు ఉన్నది. దాంట్లో భాగమే యాదగిరి, మన సిద్దెంకి యాదగిరి ఒకరోజు నిజామాబాద్కి వచ్చారు. వచ్చినప్పుడు ఆగిపోతుంది అని ఒక మాట మాట్లాడారు. అదే అలాగే ఇట్లా ఆగిపోవద్దు, పుస్తకాలు ఆగిపోతుంది, జంబూద్వీపం నుంచి వెలువడాల్సిందే, ఐదవది కూడా రావాల్సిందే అని నేను అన్న. ఆపకు మిత్రమా, వేయాలి, మంచి పేరు ఉంటుంది, సాహిత్యాన్ని పండిస్తున్న వాటిలో మీరు ముందు దశలో ఉన్నారు, అది కూడా దళిత సాహిత్యాన్ని అని నేను గట్టిగా చెప్పాను. ఏం పర్వాలేదు నేను అనుకుంటా ముందు నడిపి అని చెప్పేసి అనడం జరిగింది. సో దాంట్లో భాగంగా అంటే మొదటి నుంచి కూడా జంబూ సాహితీకి నేను చాలా సహకరిస్తున్నాను అన్ని విషయాల్లో, దాన్ని ముందుకు నడిపించడం.
మొదలు నేను కూడా అసలు నాకు సలహా ఇచ్చేవాళ్ళు లేకుండా అప్పుడు దళిత కథలు అని దాన్ని అనకపోయేది. వాస్తవానికి సెంట్రల్ యూనివర్సిటీలో పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినాం మేము ఒకటి, కథలు పంపించండి మేము పుస్తకాలు ప్రచురిస్తామని అన్నప్పుడు తెలంగాణ నుంచే వచ్చినాయి కథలు, వాస్తవానికి వేరే దగ్గర నుంచి రాలేదు. ఆ భాష అర్థం కాక అప్పుడు దారా వెంకటేశ్వరరావు ఉండే, నాగప్ప గారి పిల్లలు చనిపోయేవారు. దారా వెంకటేశ్వరరావు అర్థం కాక ఇదేందో మాకు తెలియదని ఇట్లా పడేసి నువ్వేం చేస్తావో చేసుకోమని అన్నారు. ఆ కథలను ఎందుకు కోరియాలే అని చెప్పేసి దాన్ని చాలాసార్లు దాని మీద ఎక్సర్సైజ్ చేసి దాన్ని తీర్చిదిద్ది ఎదురు చూపులు అనే పేరు మీద కథలు, మంచి కథలు రాసినాం అప్పుడు సంకలనం వేసి. దాంట్లో వచ్చిందే మన్నుబువ్వ, దాంట్లో వచ్చింది మన్నుబువ్వ మొట్టమొదటిసారి. బషీర్ అనేది అది కూడా అలానే వచ్చింది. సో ఇట్లాంటి మంచి మంచి కథలు వచ్చినాయి. వచ్చినప్పుడు మన్నుబువ్వ మళ్ళీ సపరేటు పుస్తకం వేయాలని చెప్పేసి బిఎస్ రాములు ఆధ్వర్యంలో ఆమె గాజుల గౌరి రాసి పుస్తకం ప్రచురించే సమయంలో వాళ్ళ కవర్ మీద ఏమయ్యాలో తెలియలేదు. అర్ధరాత్రి వీర్రాజును బిఎస్ రాములు గారు నా ఇంటికి వచ్చారు. వారాజు కూడా మాకు దోస్తలేదు, రేపు పుస్తకం రావాలి మాకు, ఈ కవర్ ఏంటో చెప్పు అని చెప్పేసి నన్ను అడిగితే అర్ధరాత్రి అది నాకు విచిత్రం అనిపించింది. ఎంత కమిట్మెంట్, ఎంత అది నాకు అసలు ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు ఏమి లేదు, చిన్న పిల్ల అక్కడ పొయ్యి పక్కన పడుకున్నది ఆకలి ఆకలి అని, అన్నం ఉడకలేదు, ఆ సరుకులు కూడా లేవు. తేవడానికి పోయిన తండ్రి అటే వేడు, అటే తాగి ఉన్నాడు, సరుకులు తేలేదు. తల్లి ఏదో తెచ్చి వండుతున్నది. ఈ పిల్ల అప్పటికే పోయి ఆ సూరు మట్టి గోడల సూరు మట్టిని ఇట్లా చేతితో ఇట్లా తాల్చుకొని ఆ మట్టిని తినేసి కడుపు నిండా తినేసి వచ్చి ఆ అన్నం ఉడుకుతున్న పొయ్యి పక్కన పడుకున్నది. ఇది సీన్ చెప్పిన ఇట్లా. అప్పుడు వీర్రాజు గారు మంచి మంచి బొమ్మ చేసి ఇట్లా వేస్తే బాగుంటుందని అనుకోని ముగ్గురం కలిసి చేసిన మా కవర్. అట్లా దళిత సాహిత్యాన్ని మొదటి నుంచి కూడా దళిత సాహిత్య కథల మీద ముఖ్యంగా వాటిలో చిన్నభద్రుడు వేసిన చాలా కథలు వేస్తే బిఎస్ రాములు గారు, సంగిశెట్టి శ్రీనివాస్ గారు వీళ్ళంతా అప్పుడు 50 ఏళ్ళ తెలంగాణ కథా తీరుతెన్నులు, 100 ఏళ్ళ కథా తీరుతెన్నులు అనే పుస్తకాలు వేసి బిఎస్ రాములు గారు అలా మా తెలంగాణ కథలు ఎన్ని అని చెప్పేసి ఓ ప్రశ్నను పెట్టేసి రాలేదు, మా తెలంగాణకు అన్యాయం జరిగింది, అందులో దళిత కథలు అసలే లేవు. ఇట్లాంటి సిచ్యువేషన్ చదివినప్పుడు మా దళిత కథ కూడా ఉండాలి ఇలా అనే నన్ను నేను చూసుకోవడం, నేనేదో సహాయం చేసిన గొప్పవాడి కాదు, నన్ను నేను చూసుకోవాలి, నా దళిత సాహిత్యం రావాల్సిందే తప్పదు, దానికి మనం మన వంతు బాధ్యతగా సహకరించాలి. మనకు మా వెనుక ఎంతమంది సహకరించి మమ్మల్ని ఈ విధంగా కవిగా, రచయితగా, విమర్శగా నాకు ఎంతమంది సహకరించారో దాన్ని గుర్తు చేసుకొని నా ముందు తరాలను కూడా నేను నా బాధ్యతగా నేను వాళ్ళను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఐదు పుస్తకాల వెనుక ఉండి కొంత గొప్ప వాళ్ళకి సాయం చేస్తూ వస్తున్నా. దానికి సరే నువ్వు అన్న ఇట్లా చేస్తున్నావు కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఈ పుస్తకం నాకు అంకితం ఇవ్వడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ కథ ఇక్కడనే ప్రతి సంవత్సరం రావాలని, మా వాళ్ళు అలాగే తీస్తారని ఇంకా ఎంతోమంది మేము రాయిస్తున్నాం. నా యూనివర్సిటీలో కూడా దళిత సాహిత్యం అనే సిలబస్ను పెట్టినప్పుడు అనేకమైన గొడవలు జరిగాయి. వీసీ కానించి కిందికి అటెండర్ దాకా వ్యతిరేకించారు. ఒక సంవత్సరం ఆపేసారు. ఆపేస్తే నేను సరే ఓకే మీరు ఆపేశారు కదా అని నేను మామూలుగానే ఊరుకున్నా. తర్వాత వచ్చారు, సార్ సంతకం పెట్టండి అంటే ఎక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఏమున్నది అక్కడ కమిటీ ఉంటుంది, 16 మంది కమిటీ ఉంటుంది సిలబస్ తయారు చేయడానికి. 16 మంది కమిటీ పెట్టుకున్నప్పుడు ఆ కమిటీ పెట్టిన కాగితాలు ముందర పెట్టండి, సంతకం పెట్టాలి. అంతేగాని మీ ఇష్టం ఉన్నాయి మీరు చదువుకున్నవి పెట్టి పిల్లల మీద రుద్దుతానంటే నేను ఎట్లా పెడతా అని చెప్పేసి వాళ్ళను లీగలైజ్ చేసినప్పుడు బిఎస్ రాములు గారు, తర్వాత సుభద్ర గారు కూడా వచ్చారు. చాలా మంది వచ్చారు. ఇక్కడ హైదరాబాద్ నుంచి 22 మంది వచ్చారు. 22 మంది వచ్చి తయారు చేసిన సిలబస్ను కాదని వాళ్ళు చదివిన సిలబస్ను పెట్టాలట, వాళ్ళు డిగ్రీలు పొందిన సిలబస్ను పిల్లలకు పెట్టాలట. అట్లా గొడవ చేసిన దళిత సాహిత్యం పెట్టేయకుండా 2012లో నుంచి ఇప్పటి వరకు దళిత సాహిత్యం పేరు మీద సమగ్ర సాహిత్యాన్ని వీరంతా ఇప్పుడు సారు లక్ష్మీనరసయ్య, కోవి కోటేశ్వరరావు, ఇక్కడ ఉన్న చిలక భాస్కర్ ఉన్నాడు, ఇంకా చాలామంది నాగేశ్వరం శంకరం గారు ఉన్నారు. దళిత బహుజన వాదం సాహిత్యం మొత్తం ఆసాంతం గిరిజన సాహిత్యాన్ని కూడా పెట్టి ఇప్పటి వరకు నడిపిస్తుంది. దాంట్లోనే పిల్లలు బాగా బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, సమీక్షలు రాస్తున్నారు. పెద్ద పెద్ద సమీక్షకులుగా తయారు చేసే ఒక క్లాస్ పెట్టడం, సెమినార్ పెట్టించడం, ఇలాంటివి చెప్పి పిల్లలను మేము రైటింగ్స్ వైపు వాళ్ళ దృష్టిని మరలుస్తున్నాం. ఇది దళిత సాహిత్యం కాదని కొంతమంది కాదు అని అంటారు, కొంతమంది అవును అంటారు. దాన్ని ఇయర్ వైజ్ డివైడ్ చేసి, సరే ఉద్యమం రాకముందు ఉన్న కథలు, ఉద్యమం వచ్చిన దళిత ఉద్యమం వచ్చిన తర్వాత దాని కథలు మనం డివైడ్ చేసుకోవాలి. ఒకసారి nandini_sidhareddy గారు మా యూనివర్సిటీ పిలవగానే వచ్చారు. తెలంగాణ తెలుగు ఆడ సెమినారు సదస్సు పెట్టినాం, రౌండ్ టేబుల్ సమావేశం. తెలంగాణ వచ్చినాక 14లో తెలంగాణ వచ్చింది, 15లో పెట్టినాం. సార్ వచ్చింది. కొంతమంది బాగా నా మీద అరిసిపడేసారు, ఏమున్నది తెలంగాణ తెలుగు ఎక్కడ ఏడున్నది పెట్టా సార్, ఏడ పెడతాం ఏం పెడతామని మాట్లాడేది. సారు అసలు మామూలు ఉగ్రరూపం దాల్చలేదు. ఆ రోజు విశ్వరూపం చూసిన సార్ నేను చాలా బాగా అద్భుతంగా వాళ్ళకి సమాధానం చెప్పిన చరిత్ర ఉంది. అంటే కొంతమంది అట్లా మాట్లాడతారు.
ఓకే.
ఇప్పుడే సభకు విచ్చేసినటువంటి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ ఆచార్య సి కాశీమన్న గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
చేస్తున్నారు. ఏది ఏం మాట్లాడినా మాకున్న జ్ఞానంతో మా రచయితలు ముందు వరుసలో ఉన్నారు. నాకు జ్ఞానమే కాదు, వాళ్ళు పెద్ద సాహితీవేత్తలు వాస్తవానికి. ఎందుకంటే ఒకసారి అన్నాడు ఇది పెద్ద డెలివరీ లాంటిది అని ఒకరు అన్నారు, పెద్ద పెళ్లి చేసుడు లాంటిది అని కొంతమంది అన్నారు. ఇటువంటి కష్టాలు చాలామంది చూసారు. కానీ మా వాళ్ళు.